దేవుడి గుడి కూల్చి అపార్ట్మెంట్లు కట్టిందెవరో అందరికీ తెలుసునని, ఈ విషయంపై కేసు కూడా నడుస్తుందని, 2-3 రోజుల్లో కోర్టులో తీర్పు వెలువడుతుంది అని కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి రంజిత్ రెడ్డిపై బీజేపీ ఎంపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వర్ రెడ్డి ఘాటైన వ్యాఖ్యలు చేశారు. సోమవారం ప్రజా ఆశీర్వాద యాత్రలో భాగంగా వికారాబాద్ జిల్లా యాలాల మండలంలోని రాస్నం, కోకట్, లక్ష్మీనారాయణపూర్ తదితర గ్రామాలతో పాటు బషీరాబాద్ మండలంలో నవల్గా, బషీరాబాద్, జీవన్గి తదితర గ్రామాలలో కొండా విశ్వేశ్వర్ రెడ్డి పర్యటించారు. ఈ సందర్భంగా రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మోడీని స్మరించుకుంటూ బీజేపీ పార్టీ కమలం పువ్వు గుర్తుకు ఓటేయాలి అని గ్రామస్తులకు వివరించారు. దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చేసిన ఘనతను, పథకాలను, అభివృద్ధి పనులను ప్రజలకు వివరించారు.
भारत माता की, भारत माता की जय श्रीराम। దేశాలలో ఒక్కొక్క వ్యాక్సిన్ 6,000 రూపాయలు, 8,000 రూపాయలు, 10,000 రూపాయలు. అయితే ఇవన్నీ కూడా మనం అడగకుంటేనే చేసిండు. ఈసారి అందరి నమ్మకం ఆయన మీద ఉన్నది. అక్కడ గెలుస్తాడు, మోడీ గెలుస్తాడు. మోడీకి పోటీయే లేదు. ఇది దేశ రాజకీయాలు కదా, అయితే ఆయన్నే ఉండాలి. దేశాన్ని రక్షిస్తుంది దిక్కు, పేద ప్రజలను ఆదుకుంటుంది కో దిక్కు. ఈయన ఒక్కడే ఉన్నారని నమ్మకం వచ్చింది. నాకు కూడా నమ్మకం ఏంటంటే మీరందరూ కూడా మోడీకి వేస్తారు. కానీ కొంతమందికి మోడీ గుర్తు తెలియదు. మోడీ గుర్తు ఇన్నేళ్ళు చేయి గుర్తుకో, లేకుంటే ఆవు దూడ గుర్తుకో, లేకుంటే కారు గుర్తుకో వేసిండ్రు. ఈసారి మీరు మళ్ళీ కమలం పువ్వు గుర్తుకే వేయండి. అక్కడ ఇక్కడ కమలం పువ్వే ఉంటుంది. అప్పుడు నిజమైన అభివృద్ధి అవుతుంది. ఉత్తరప్రదేశ్ అనేది చాలా పేద రాష్ట్రము, మనకంటే పదింతలు పెద్ద ఉంటుంది. అక్కడ ఏంటంటే రాష్ట్రంలో మోడీ ప్రభుత్వం ఉన్నది, దేశంలో కూడా మోడీ ప్రభుత్వం ఉన్నది. అప్పుడు అన్ని పథకాలు అవుతుంటాయి. పేద రాష్ట్రం అది. పేద రాష్ట్రం అంటే మనకంటే పేదరికం కనబడుతుంది. గ్రామాలకు అసలు ఇతర రోడ్డు కూడా ఉండదు, ఏముండదు, కరెంటు రాకపోయేది గ్రామాలకు. అటువంటి ఉత్తరప్రదేశ్ను అభివృద్ధి చేసి ఇప్పుడు బడ్జెట్లో అన్ని ఖర్చు పెట్టాక కొంచెం మిగులు బడ్జెట్. వీళ్ళకేమో అత్యవసరం ఉన్న విద్య, వైద్య, ఇండ్లు ఇవి వీటికే పైసలు లేకుంటే ఇంకా అబద్ధాలు ఆడుతుండ్రు. మేము 5 గ్యారెంటీలు 6 గ్యారెంటీలు ఇస్తాను లేవు. తెలియక చెప్తే మన్నించవచ్చు, కానీ తెలుసు. పాతైన అప్పుల పాలు చేసిండు, కొత్త అయిన చేతిలో చిప్ప పెట్టిండు. చిప్ప పెట్టిండు, పైసలు లేకుంటే ఎట్లా చేస్తాడు? మీకు బస్ టికెట్లు ఇచ్చిండు, మంచిదే.
ఉత్తరప్రదేశ్ 40 లక్షల ఇల్లు కట్టించిండు, 3-3 లక్షలు, తలా 3-3 లక్షలు ఇచ్చిండు. అయితే మేము, అవునమ్మా, బాత్రూమ్ చాలా మందికి వచ్చింది. ఇంకోటి, ఆయన గొప్ప వ్యక్తి, 60 ఏళ్ళలో ఎవరు పట్టించుకోలేదు బాత్రూమ్. ఈయన మన గౌరవాన్ని పెంచుతందుకు, మన మర్యాద గౌరవం పెంచుతందుకు, మన సమాజంలో ఒక మార్పు తీసుకోవాలి. దాని కొరకే ఆయన బాత్రూమ్ కట్టించిండు. 60 ఏళ్ళలో ఎట్లుండే, లేనే లేకుండే ఇక్కడ బాత్రూమ్. అటువంటి గొప్ప వ్యక్తి. ఈరోజు ఐదో దినము ప్రజా ఆశీర్వాద యాత్ర. మేము ఆశీర్వాదం అడుగుతున్నట్టు వచ్చినాము. ఎందుకంటే నిర్ణయం ఆల్రెడీ తీసుకున్నది ఏంటంటే ఈసారి మోడీకి వేస్తాను, ఈసారి కమలం పువ్వు గుర్తుకేస్తాను. మేము గ్రామ గ్రామం తిరుగుతాము. అంటే పెద్ద పెద్ద గ్రామాలు కాదు, మండల్ హెడ్ క్వార్టర్స్ కాదు, అసెంబ్లీ హెడ్ క్వార్టర్స్ కాదు. మేము తిరిగేది చిన్న చిన్న గ్రామాలలో, ఇంకా ప్రజలకు దగ్గర కావాలి. ఈ గ్రామాలకు తిరుగుతుంటే అందరు నన్ను గుర్తుపడుతున్నారు. ఎందుకంటే ప్రతి గ్రామంలో నేను 10 సార్లు వచ్చినా కానీ ఆయన ఒక్కసారి కూడా గ్రామాల అడుగు పెట్టలేదు. అందుకే ఆయన పాదయాత్ర కూడా క్యాన్సిల్ చేసుకున్నాడు. ఎందుకంటే ఇక్కడికి వచ్చిందనుకో నువ్వు ఎవరు అని అడుగుతావు. ఇంకోటి నువ్వు ఇక్కడ వచ్చిన 5 ఏళ్ళని అడిగితే ఎక్కడ ఎటు రాలేదు. నేను ప్రతి గ్రామానికి 5-10 సార్లు తిరిగినా, వాళ్ళని యాదికి పెట్టుకున్నా. ప్రతి ఏడాది నేను కనీసం 1-2 సార్లు సర్పంచ్లకు ఉత్తరం రాశాను. పేదోళ్లకు స్కాలర్షిప్, ఏమైనా పేద విద్యార్థులు ఉంటే వాళ్లకు ఓ 2000, 2500 స్కాలర్షిప్స్ ఇస్తున్నాను. గత 10 ఏళ్ల సంది ఇస్తున్నాను. ఇవన్నీ కూడా వాళ్ళకి ఏమైనా సమస్య ఉంటే ఇస్తున్నాను. కరోనా అప్పుడు కూడా ఇక్కడికి వచ్చినాను. మా స్వచ్ఛ ట్రక్, సాధారణంగా మా స్వచ్ఛ ట్రక్ 210 గ్రామాలకు పోయి ప్రభుత్వ పాఠశాలలను బాత్రూంలను కడుగుతుంది. వాటిని శానిటైజేషన్ ట్రక్గా తీసి అంతా తిప్పుతున్నాను. తర్వాత యూత్ క్లబ్లను కొన్ని కరోనా ఐసోలేషన్ సెంటర్గా, నేను ఎంపీ ఉన్నా లేకున్నా పని అయితే నాది ఆగలేదు. కానీ ఇప్పుడు ఉన్నోళ్ళు ఓన్లీ అధికారం దిక్కు దుంచాలి. నేను అధికారంలో ఉన్నప్పుడు ప్రజల, ఎప్పుడైతే అధికారము ప్రజలను దోకా ఇస్తుందో, అధికారంలో ఉన్నప్పుడు అధికార పార్టీ వచ్చి ప్రజల దిక్కు దుంకిన, వేరే నాయకుడేమో బెల్లం మీద ఈగలు వాలినట్టు అధికార పార్టీ దిక్కు పోతుంది. మాకు ఎన్నో ప్రణాళికలు ఉన్నాయి, ప్లాన్లు ఉన్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి మేనిఫెస్టో వస్తుంది. మా మేనిఫెస్టో అంటే నిజమైన మేనిఫెస్టో. మా మేనిఫెస్టో అంటే ఎట్లయితే మోడీని నమ్ముకున్నారో మా మేనిఫెస్టోని కూడా నమ్ముకున్నారు. వాళ్ళు 5 గ్యారంటీలు, 6 గ్యారంటీలు అంటే ఒక్కటి కూడా సరిగ్గా అమలు అవుతలేదు. వాళ్ళు 5 గ్యారంటీలు అంటే 5 అబద్ధాలు. ఇప్పుడు 5 అబద్ధాలు నమ్ముతున్నారు, 6 అబద్ధాలు, 6 మోసాలు చేస్తుందని ఈ చేతిలో చిప్పు పెట్టుకుని తాతైనా నీ దగ్గర పైసలు లేవా అని అమలు చేస్తుంది. అప్పుడు ఇట్లాంటి గ్యారంటీలు ఇచ్చి పాపం తప్పుదారు పట్టిండు. ఉన్న అత్యవసరం ఉన్న ఎన్నో ఉన్నాయి, రోడ్లే గాని తాగునీరే గాని. కానీ ముఖ్యంగా ఏంటంటే ఎంతో మందికి పెన్షన్ వస్తుంది, ఎందుకంటే ఆ కార్డు లేదు, వైట్ కార్డు లేదు. అవి మొదలు ఇవ్వంటున్నాం. ఆ వైట్ కార్డు వేస్తే అన్ని కూడా వస్తాయి, కానీ అవి కూడా ఇస్తలేరు. పాత ప్రభుత్వం అదే తప్పు చేస్తుంది, ఈ కొత్త ప్రభుత్వం కూడా అదే తప్పు చేస్తుంది. వచ్చే ఎన్నికల్లో మాత్రం వన్ సైడ్ బీజేపీ ఉన్నది. వాళ్ళు ఏమన్నా మైనార్టీస్ ను ఒక అపోహ కల్పిస్తుంది, బీజేపీ వస్తే మైనార్టీస్ అంతా పడుతుందని. వాళ్ళు కేవలం మైనార్టీ ఓట్స్ కొరకే చేస్తుంది, కానీ ఇక్కడ ఓట్లు పడగలిగాయి.
మీ ప్రత్యర్థి మాత్రం నిన్న ఇక్కడ లారీలో వచ్చి మీ పైన కామెంట్ చేశారు. ప్రధానంగా మీరు ఎవరిని గుర్తుపట్టలేరు కానీ
తప్పనిసరిగా నేను ఆయన కంటే 1000 ఇంతలు ఎక్కువ. మూడు సార్లు ఊర్లలో అడుగు పెట్టిండ్రా, ఒక్కసారైనా ఈ కోకట్కి వచ్చిండ్రా? కోకట్ ఒక్కనైనా గుర్తుపడతారా? నేను ప్రతి గ్రామం తిరిగినా, ప్రతి గ్రామంలో 10 మంది గ్రామస్తులు 1000 మంది ఉంటారు, అందరినీ దగ్గర ఉంటారు, అందరికీ అది ఆశ. ఎందుకంటే కలిసినందుకు ఎవరిని కలవకుంటే ఆయనను ఎవరు గుర్తుపట్టారు? కనీసం నేనన్నా కొంతమంది గుర్తుపట్టండొచ్చు, కానీ ఆయనను ఎవరు గుర్తుపట్టారు? మొన్న శేర్లింగంపల్లిలో మీ ఎంపీ ఎవరంటే కొండా విశ్వేశ్వరరెడ్డి అని చెప్పిండ్రు. ఇప్పుడు కూడా మీ ఎంపీ ఎవరంటే కొండా విశ్వేశ్వరరెడ్డి అని చెప్తారు. ఎంపీ లేక నాకు ఆ కర్మ అది, ఆయనను గుర్తుపడతలేడు, ఆయన బాధ గది.
కరోనా సమయంలో కూడా ఎలాంటి కరోనా సమయంలో కూడా ఆయన చేసినంత సేవ మీరు ఏ విషయంలో కూడా చేయలేరని చెప్పి
ఆయన ఎంపీ చేసిండు ఎక్కడ బయటకు తిరిగిందా? కోకట్కి వచ్చిండా? బయలువారికి వచ్చిండా?
ఆయన గుడ్లు పంచినాను, వీల్ చైర్స్ అందించాను, పిల్లలకు ఈసీడీలు పంచాను అని చెప్తున్నారు.
ఎక్కడ పోయిండు?
మీరు ఎలాంటి సేవా కార్యక్రమాలు చేయలేరు, ఓన్లీ ఓట్ల కొరకే వస్తున్నారు.
ఎలాంటి కార్యక్రమం ఇక ప్రజలకు తెలుసు అది.
వార్తల ఇంతటితో సమాప్తం. మళ్ళీ మరొక బులెటిన్లో కలుద్దాం. చూస్తూనే ఉండండి Ananthagiri News.